ఆచార్య సద్బోధన. మితిమీరిన కోరికలే మానవుని దుఃఖమునకు కారణం. ఆవు ఎక్కువ పాలు ఇవ్వటానికి పులియబెట్టిన ఆహారం పెట్టినప్పుడు పాలు అసహ్యకరమైన వాసనను వెదజల్లుతాయి. అలానే మనిషి తనలో కోరికలను ఎక్కువ చేసుకున్నప్పుడు అతని ప్రవర్తన మరియు స్వభావం అసహ్యకరమైనదిగా తయారవుతాయి. ప్రతివాడు నా అర్హతలు ఏమిటి, నా స్థానం ఏమిటి, నేను చేస్తున్నది ఏమిటి అని తనను తాను ఆత్మపరిశీలన చేసుకోవాలి. పులి ఆకలితో ఉన్న గడ్డి కానీ పాప్కార్న్ కానీ తింటుందా? మనము కూడా చిన్నవిగాక గొప్పదైన దానినే ఆశించాలి. అదే దైవత్వం. వేప చెట్టు మీద ఉన్న చిలుక మామిడి పండ్ల తీపిని ఎలా రుచి చూడగలదు? ప్రాపంచిక కోరికల వలయంలో చిక్కుకుని ఉంటే దైవత్వాన్ని ఎలా అనుభవించగలం? మన లక్ష్యమునకు అనుగుణంగా మన ప్రయత్నం ఉండాలి. ఏ అడ్డంకి వచ్చినా ప్రయాణం ఆపకూడదు. లక్ష్యం వైపు మనం ఎంత వేగంగా కదిలితే లక్ష్యం మన దగ్గర అంత వేగంగా కదిలి వస్తుంది. మనం దైవమును పట్ల ఎంత విశ్వాసంతో ఉంటామో అంతకన్నా ఎక్కువ ఆతృతగా మనల్ని రక్షించడానికి దేవుడు ఉంటాడని గ్రహించాలి. కోరికలను తగ్గించుకొని దైవం పట్ల ప్రేమను అభివృద్ధి పరుచుకోవాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.